చాలా మర్చిపోతున్నారు కదా, అవి బాగా గుర్తుండాలి అంటే నేను కొన్ని చిట్కాలు చెప్తాను. అవి మీరు చేస్తే మీ మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది, చదువు బాగా వస్తుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఎలాంటి అనారోగ్యాలు రావు, మీలో బలం పెరుగుతుంది, మానసిక బలం, ఆరోగ్య బలం అన్నీ కలుగుతాయి. అప్పుడు మీరే సూపర్ హీరోస్. అంటే హీరోస్ అంటే సినిమా హీరోస్ కాదండి, బాగా అన్నింటిలో మీరే ఫాస్ట్. ఓకేనా? సాధించలేదు ఏం లేదు. నేను చెప్పినట్టు చేస్తారు. మరి ఇప్పుడు మన తల వెనక ఉంది కదా, ఇలా ఒకసారి ఇలా చేయబెట్టండి. ఇక్కడ మీ మెదడు ఉంది కదా, ఇక్కడ తెచ్చి ఐదు వేళ్ళు పంచభూతాలు చెప్పాను కదా, అగ్ని, వాయువు, ఆకాశం, భూమి, నీరు. ఈ పంచభూతాలు మన చేతుల్లో ఉన్నాయి, అరచేతుల్లో. ఇవి ఐదులో శక్తిని మనం మన మైండ్కి ఇద్దాం. ఇప్పుడు యాక్టివేట్ చేద్దాం మైండ్ని. ఓకే, నేను చెప్పినట్టానండి. నేను చాలా శక్తివంతుడిని. అమ్మాయిలైతే ఇలా రా మహేష్, తీసినప్పుడు ఇటు రావాలి, ఇట్లా ఇట్లా నువ్వు. నేను చాలా శక్తి, అమ్మాయిలైతే నేను చాలా శక్తివంతురాలిని అనాలి. ఓకే, నేను చాలా తెలివైన దానిని, నాకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. ఇప్పుడు ఇక్కడ మూడు సార్లు, తర్వాత ఇక్కడ మూడు సార్లు. నేను అన్ని పనులు చేయగలను, నాలో చాలా శక్తులు ఉన్నాయి. ఇక్కడ మూడు సార్లు చేశాక మళ్ళీ ఇక్కడ మూడు సార్లు. నేను చాలా గొప్పదానినవుతాను, అన్ని పనులు నేను స్వయంగా చేయగలను. టీచర్ చెప్పిన పాఠాలన్నీ నా బుర్రలో ఎక్కిపోతాయి. ఇప్పుడు కళ్ళ కింద ఇక్కడ ఉన్నాయి కదా, ఇలా చిన్న అక్కడ చిన్న కాదు, బుగ్గల దగ్గర ఇక్కడ. నాకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉన్నది. ఇక్కడ మూడు సార్లు అనుకోవాలి, తర్వాత ముక్కు కింద. నేను అన్ని పనులు చేయగలను. ఇక్కడ మూడు సార్లు చిన్న. నేను చాలా ఆరోగ్యవంతురాలిని.
తర్వాత నేను బాగా చదవగలను. నాకు ఏ రోగములు రావు. నేను క్లాస్ ఫస్ట్ అవుతాను. ఇక్కడ మూడు సార్లు అన్నీ. ఇప్పుడు గుండె మీ పైన మెత్తగా ఉన్న ప్లేస్లో. నేను బాగా చదవగలను. నాకు జ్ఞాపక శక్తి ఎక్కువ. నేను అన్నీ సాధిస్తాను. Okay, done. ఇది ప్రతిరోజు మీరు చేసుకోండి. మీ మెమొరీ పవర్ ఏంటో మీరు చెక్ చేసుకోండి.